Hi friends, welcome back to Laddu Yadav YouTube channel. ఈ ఛానల్ ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నిజమైన భూముల వివరాలు, ధరలు, లొకేషన్ క్లియర్గా అందిస్తున్నాము. ఫేక్ కాల్స్, డైరెక్ట్ లొకేషన్ అడిగేవారికి ముందుగా భూమి వివరాలు తెలియజేయబడవు. ముందుగా సైట్ని విజిట్ చేయవలసి ఉంటుంది. సైట్ విజిట్కు ₹1000 ఛార్జ్ ఉంటుంది. మీరు సైట్ విజిట్కి వచ్చినప్పుడు హ్యాండ్ టు హ్యాండ్ మాత్రమే ఇవ్వండి. మీ భవిష్యత్తుకు సరైన భూమి కావాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Laddu Yadav YouTube channel. రాజన్న సిరిసిల్ల జిల్లాలో 5 ఎకరాల అద్భుతమైన వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఇవాళ మనం చూసే ల్యాండ్ ఓపెన్ మార్కెట్లో చాలా మంచి అవకాశం. ఈ భూమి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. మొత్తం 5 ఎకరాలు రెడ్ సాయిల్ భూమి. ఇది పూర్తిగా సాగుకు అనువైన భూమి. ఇప్పటికే 2 బోర్లు ఉన్నాయి. నీటి లభ్యత చక్కగా ఉంది. పంటలకు నిండుగా నీరు అందుతుంది. మీరు వెంటనే సాగు ప్రారంభించవచ్చు. సిరిసిల్లకి కేవలం 8 కిలోమీటర్ల దూరం. హైదరాబాద్ నుండి కేవలం 150 కిలోమీటర్లు. సిరిసిల్ల నుండి కామారెడ్డి హైవేకి కేవలం 3 కిలోమీటర్లు మాత్రమే. ఈ భూమికి 3 కిలోమీటర్ల దూరంలో medical college, apparel park, urban park. అంతేకాకుండా ఈ ప్రాంతం రాబోయే రోజుల్లో వేగంగా అభివృద్ధి చెందనుంది. ఇది రియల్ ఎస్టేట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ఛాన్స్ కూడా అవుతుంది. ఒక్క ఎకరాకి 35 లక్షల రూపాయలు. ధర కొంత మేర వరకు డిస్కషన్ చేయవచ్చు. ఇలాంటి విలువైన భూములు ఎప్పుడూ దొరకవు. ఇన్వెస్ట్ చేయడానికి ఇది బెస్ట్ టైం. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి సంప్రదించండి. భూమి వివరాలు వీడియోలో మాత్రమే కాదు, డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి. తప్పక చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ల్యాండ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై తెలంగాణ, జై రైతు.